షెడ్యూల్డ్ ప్రాంతాల్లో చేర్చేందుకు 496 ప్రతిపాదనలు అయితే రావడం జరిగిందనమాట. సో మనకు అసెంబ్లీలో చూసుకున్నట్లయితే గిరిజన జనాభా 50% కంటే ఎక్కువగా ఉన్న 496 గ్రామాలను షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమావేశంలో ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానమిచ్చారు. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం గిరిజన జనాభా అధికంగా ఉండి అభివృద్ధికి దూరంగా ఉన్న గ్రామాలను షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటిస్తున్నామన్నారు.
చితకగొట్టి పిచ్చింగ్లే.
ఈ మేరకు కలెక్టర్లు, ఐటీడీఏ పీఓల నుంచి ప్రతిపాదనలు అయితే తీసుకుంటున్నాం. వీటిని రాష్ట్ర గిరిజన సలహా మండలి సిఫార్సుతో మంత్రివర్గ సమావేశంలో పెట్టి చివరగా గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపుతాం. ఇంకా ఎక్కడైనా అభివృద్ధి కాని గిరిజన గ్రామాలు ఉంటే ఎమ్మెల్యేలు ప్రతిపాదనలు పంపాలి అని చెప్పేసి అన్నారు. 1970 నుంచి ఈ సమస్య పరిష్కారం కోసం అనేక సార్లు శాసనసభలో తీర్మానాలు చేసి కేంద్రానికి అయితే పంపాం అని చెప్పేసి అన్నారన్నమాట. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో చేర్చకపోవడంతో వారికి ఐటీడీఏ ప్రయోజనాలు అందడం లేదని చెప్పేసి కొంతమంది కోరడం జరిగింది. సో దీన్ని బట్టి ఏపీలోని దాదాపు 500 గ్రామాలు షెడ్యూల్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.